Backstage Pass, Institute of Gaming. For more details, contact 709396596 5.
Hi, I'm Jack, hero of Titanic. I take this luggage, miss.
Miss.
Miss ఏంటిరా మిస్? అది ఎప్పుడో ఇంకొకటి మిస్సెస్ అయిపోయింది.
Oh God, what the James Cameron of Titanic? Long gap, no settlement. Again villain. Oh, it's breaking ship. Oh, cool, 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 Jack.
Wow, beautiful.
Wow, నా డిజైన్స్.
Rose.
రే రోజ్ ఏంటిరా రోజ్? మేడం అని పిలవలేవా?
పోనీలేవే, పిలవని. ఇప్పుడేమైంది?
అర్థమైందా వే? రోజ్, నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్, ప్యాడ్, పెన్సిల్, ఎరేజర్ కూడా తెచ్చుకుంటా.
రే ఎందుకు?
పడుకోబెట్టి వేయడానికి.
వాట్?
బొమ్మ అమ్మా.
నువ్వు ఇప్పటికిప్పుడు బయటికి పద, నడు పో బయటికి.
నీ పిచ్చి డ్రై ఫ్రూట్.
నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడంటే కొట్టానంటేనా?
నువ్వు ఆగవే, ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం, ఓకేనా? బాయ్.
సిగ్గులేదు, పోరా నువ్వు.
ఒక 2-3 hours Relax.
I need bath tub.
అవును.
Bye.
ఏయ్, ఏంటి రిలాక్స్ అయ్యేది? 15 అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది రిలాక్స్ అవ్వడానికి కాదు. ఫటా ఫటా రెడీ అవ్వండి, బయటికి వెళ్ళాలి.
Ego, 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 hello, పిల్ల, let go now. Diggy diggy bum bum crazy crazy, chicky chicky bum bum crazy crazy, biggie biggie bum bum crazy crazy. Ooh, ha ha, చేసేద్దాం. బం చికి బం చికి బబ్బల కల్లే, డిచ్చికి డిచ్చికి డీజే కొట్టి, మస్తికి మస్తికి మస్తీ చేసి చేసేద్దాం. కాలం గుట్టు బాగా బీచ్ గోవా మొత్తం డీజే కొట్టి, ఎంజాయ్మెంట్ కి హైఫై కొట్టి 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 కొట్టి.
Into the wild, up above sky, life is so high, let's have crazy fun. Life is too short, make it so cool, give me some more. Into the wild, up Sky, life is so high, let's have crazy fun. Life is too short, make it so cool, give me some more.
కిల్లి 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 వేద్దాం లొల్లి చేద్దాం కిల్లి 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 లొల్లి చేద్దాం కిల్లి వేద్దాం.
బేబీ లవ్ నన్ను డిస్టర్బ్ చేసావు, బేబీ లవ్ నీ వలలో పడేసావు. అలా చూడగానే నేను ఫ్రీజ్ అయిపోయా, అలికిడి లేదు ఫ్యూజ్ అవుట్ అయిపోయాక. వచ్చేస్తా ఇంటనక, ముద్దిస్తా కాదనక. స్మైల్ చాలా క్యూట్, అందరి నోళ్ళు ఫుల్ మ్యూట్. నడికే చూసి వో వో, పడకే లేదు వో వో, స్వాగే చూసి వో వో, స్వాగతం అంటా వో వో. Oh my God, wow, this girl is free. నడుమును చూస్తే I can breathe. Oh my God, wow, this girl is free. పెదవిని చూస్తే చాలా sweet.
Into the wild, up above sky, life is so high, let's have crazy fun. Life is too short, make it so cool.
Phone వస్తుంది.
ఏ ముంజా ఫోన్ చేస్తుంది.
ఏంటో కనుక్కో.
సంగీత్ టైం అవుతుంది, త్వరగా రండి. హాయ్ హాయ్. వాళ్ళే నా బెస్ట్ ఫ్రెండ్స్, నలుగురు వస్తారని చెప్పాను కదా. అదిగోండి వాళ్ళు వచ్చేసారు. ఒక్క 5 minutes కూర్చోండి, నేను వచ్చేస్తాను.
ఓకే. చూసావా దీని ముంజేషాలు? ఎవడో లబ్డేగడు దొరికాడు, పెళ్లి చేసుకుంటోంది.
ఏంటి ఇంత డ్రైగా ఉంది? ఒక్క బీర్తో కూడా తడిచినట్టు లేదు.
చాలా ఎక్స్పెక్ట్ చేసాం.
అట్లీస్ట్ డీజే అయినా ఉందా?
ఉంది. అదిగో.
అసలు గోవాలో సంగీత్ అంటే ఎలా ఉండాలి?
ఇలా అస్సలు ఉండకూడదు.
అసలు ఇది అరేంజ్ చేసిన లఫ్టా గాడెవడు?
నేనే. మేఘనాకు కాబోయే మామగారు నేనే. Goa is my home town. అందుకే మావాడి యొక్క మ్యారేజ్ ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది.
గోవా కాబట్టే వచ్చాం. అదే తిరుపతో శ్రీశైలం అనుకో, అటుపక్క చూసే వాళ్ళం కూడా కాదు.
మేఘనా అంటే ఎవరనుకుంటున్నారు? మా ఇంటి మహాలక్ష్మి.
మా పాలిటి ధనలక్ష్మి, మా వంశానికి వరలక్ష్మి, మా వాడికి భాగ్యలక్ష్మి, మా అందరికీ ధైర్యలక్ష్మి.
ఎక్కడికి? వాడిని వదిలితే లక్ష్మీ స్తోత్రం చదివేలా ఉన్నాడు.
ఆగవే.
ఏ ఏంటిది? ఒక మందు లేదు, ముచ్చట లేదు, మ్యూజిక్ లేదు. ఆణ్ణి చూడు, ఇది ఎంటర్టైన్మెంట్ మనకి. వాడేమో
అయ్యో, నీ దన్నం.
వాయిస్తున్నాడు అంటున్నానే. హైదరాబాద్లో గల్లీ బార్ అయినా కూడా మస్త్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఈ గోవా వచ్చి తబలా కొట్టించుకోవడం ఏంటి?
ఒసే, ఇప్పుడు లొకేషన్ మారకపోతే ఇది హీరోయిన్ ఎలా ఉంది?
ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోదామా?
గోవా అంటే ఏంటి?
డే అయితే బీచ్లో, నైట్ అయితే పబ్.
ఎవడ్రా రేయ్?
రే హౌలే,
నీ అవ్వ
రేయ్, మనల్ని బయటికి నెట్టేసింది ఎవరే? I want go back.
Bar tender మీద కక్కేసా, అందుకే గెంటేశాడు.
అప్పుడు అప్పుడు వారి మోహన్ చూడాలి, ఫ్లష్ చేయని కమ్మలాగా.
One more peg.
No
ఒక్క నిమిషమే.
నో.
ఓ వెళ్ళు, ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చెయ్యి.
ఎక్కడికే?
No time, no limits.
కాదు, నువ్వు మొన్నటి దాకా పప్పులా ఉన్నావు, ఈరోజు తెగ రెచ్చిపోతున్నావు.
నువ్వు లాస్ట్ పెగ్లో ఏదో కలిపిచ్చేసావు, అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసింది. I want more and more and more.
బుజ్జి కన్నా మనల్ని ఇంకా పబ్లోకి రానివ్వరు. మనం ఇంటికెళ్ళి బొజ్జుదాం పద.
అరే నాకు ఇంట్లో ఉన్న మొగుడు కాదు కావాల్సింది,
మరి
అంతకు మించి.
అంతకు మించి అంటే
అంటే
గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు, అలారమే అవసరం లేని అసాధ్యుడు, శతద్ర వంశపు వీరుడు నాకు కావాలి.
దేనికి?
గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన భజన పెట్టుకోవడానికి. దేనికేంటి? దానికి.
ఏం మాట్లాడుతున్నావే?
అమ్మా
తెలుగులో నాకొకడు కావాలని అడుగుతున్నాను.
అమ్మా
<laughs> Hey butterflies.
ఎవడ్రా నువ్వు?
నా పేరు Sampu. My profession is pimp. Yes,
పింపా?
పింపా.
మీరు అడిగిన శతద్ర వంశ యోధులని, ఆజానా బావులని ఇక్కడ స్ట్రిప్పర్స్ అంటారు. వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను.
అవునా? అయితే నాకు బాహుబలి కావాలి.
ఆహా, బాహుబలి కాదు, మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు.
వద్దే వద్దే.
ఆహా.
ఇది కానీ ధన్యకు తెలిసిందనుకో, she'll fuck us, bro.
ఏమో
స్ట్రిప్పర్ని బుక్ చేసుకుందామా? ఇక్కడ పిచ్చ చీపంట. వీడెవడే పిల్లి పిత్రలా ఉన్నాడు?
బ్రోకర్ గాడు.
మేడం, బ్రోకర్ కాదు, call me pimp.
Yeah yeah okay,
ఏదో కంపలే గాని కుర్రాళ్ళెక్కడా?
Hey baby, what's up, how you doing? Hey bye, ఏమైనా కొత్త ట్యూన్స్ ఉన్నాయా?
అన్నీ పాత ట్యూన్సే, కానీ కొత్తగా ఉంటాయి. కావాలా?
అరే వద్దురా మామా, let's go baby, let's party.
bye.
We find here all colour babes. How man, check it out here the gully. Hey తమ్చి, ఏమైనా మంచి ట్యూన్
ఏయ్
మీదప్పుడే అయిపోయిందా?
ఉందా లేదా?
I have good Korean tunes. Do you want?
అరే కొరియన్ ట్యూన్ వద్దు భయ్యా, ముందు ఈ బండికి గ్రీస్ పెట్టు, కుయ్ కుయ్ సౌండ్ వస్తుంది. Hey baby, let's check it out.
చల్ చల్.
ఈడ మొత్తం ఎట్లనో ఉన్నది. Let's baby, come here come here, I show you new బొమ్మ. హలో అని బాహుబలి లాంటి టీం ఉంది, మంచి ట్యూన్ కావాలి, తీగలు తెగిపోవాలి.
ఎందుకులే, ఎన్ని కావాలి?
ఒకటే కావాలి.
4 పాటలకి ఒకటే ట్యూనా? తీగలు కాదు, ఏకంగా గిటారే విరిగిపోతుంది.
అరే వాళ్ళు కొత్త వాళ్ళు బాయ్, ఒకటే కావాలి. ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ టైం 4 ట్యూన్ ఆర్డర్ ఇస్తా.
Time time time. ఇంకోసారి టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా.
అబ్బో, మంచి ఆకలి మీద ఉందే గుంట.
ఏ వీరు సల్మాలో ఉన్నారు, వీరు నాకు ఓకే.
కండలున్న వాడికి కరెంట్ ఉండడు darling. Swipe.
Okay.
Oh my God! Shahrukh Khan handsome ఉన్నాడు. వీడైతే నాకు okay.
I hate him.
Why?
వాడి చేతికి వాచ్ ఉంది. చేంజ్.
కర్మ.
ఏ అక్షయ్లా ఉన్నాడు వీడు, నాకు ఓకే.
ఏ వీరు నాకు నచ్చలేదు.
మరి షీమేల్‌లా ఉన్నాడు.
హే, వీడు నాకు ఓకేనే.
వీడా?
వీడా?
ఏ ఇదిగో, నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి, నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్గా ఉన్నాడు.
వీరా?
అండ్ వాడు చేయి చూడు, మోచ్ కూడా లేదు.
ఓకే.
ఇదంతా కాదు, వీడు నీకు నచ్చాడని చెప్పు.
నాకు ఓకే, బుక్ చేయి.
యా ఓకే, మీరు వెళ్ళండి రూమ్కి, ఆడొచ్చేస్తాడు.
ఏ రోజ్, ఏంటి నా కోసం వెయిటింగా? చెప్పు, ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టున్నావు? ఇదిగో పద లోపలికి వేసేస్తా బొమ్మ రోజ్.
ఏంట్రా వేసేది? దొబ్బై నీ అబ్బా, చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా.
Rose rose rose.
నన్ను వదిలేయ్.
నేను చెప్పాను.
నన్ను నువ్వు కొట్టినా నేనే.
ఏ వచ్చింది పోటుగాడు కాదు, పిల్లగాడు, బెల్ బాయ్.
బెల్ బాయా? ఇదిగో నువ్వు పో.
చెప్పా.
ఛీ, అనవసరంగా ఎక్సైట్ అయ్యాను. இப்போ நான் பாக்குறேன். வாங்க தலா.
ఓకే. ఏ డ్రై ఫ్రూట్, బయటకెళ్ళి కాసేపు ఆడుకోపో, నేను రోజు బొమ్మ వేసుకోవాలి.
రే ఏంట్రా నీ గోలా? అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో బయటికి.
మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే, ముందు నాదవని.
రే పిచ్చి పుల్క, నువ్వు పో బయటికి ఫస్ట్.
వద్దు, ఏ తోయొద్దు, ఏ డ్రై ఫ్రూట్, ఏ డ్రై ఫ్రూట్ తోయొద్దు, ఏ నాదవని, ముందు నాది.
దరిద్రుడా. ఛీ, వీడికి అసలు సెన్స్ లేదు. ఏ ఆగు, ఏ.
ఛీ,
నీ ఊపుకి నా వెనక పగిలింది. లేవండి లేవండి ఫస్ట్.
నేను చూస్తా.
Hello girls.
రారా నా క్యారెట్ హల్వా తినేస్తా.
ముందు నేను.
నువ్వు కాదు, ముందు నేను.
నేను ఫస్ట్ వెళ్తాను.
నేనే ముందు.
లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా?
Please come, please come, please.
What happened girls?
Nothing nothing, మీరు లోపలికి వెళ్ళండి. Welcome.
Yeah.
Okay.
నేను వెళ్తాను, చెప్తున్నాను కదా. ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది.
మరి ఏం చేద్దాం?
చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్గా ఆలోచించండి. Start.
Okay okay, come on.
Yes.
ఇష్క్యావ్ ఇష్క్యావ్ ఇష్క్యావ్.
ఎందుకు ఇలా చేసావు దేవుడా? ప్లీజ్ సెకండ్ టైం అయినా నాకు రావాలి. ఓకే.
ఏ, ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నావు? దా.
దేవుడు మంచోడు, నాకే ఇస్తాడు. Come on come on.
గోలీ మార్ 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 మార్.
దేవుడా, కమ్ లాస్ట్ వన్ కమ్. దేవుడు లేడు.
హే, ఇటు రావే, లోపలేం జరుగుతుందో విందాం.
చి, దొబ్బేసేయండి తర్వాత.
ఏ రావే రా.
ఏ
వెళ్ళి చూద్దాం.
ఇదేంటి కొత్త టైపా?
ఇదేంటి వైలెంటా?
మనం కూడా వెళ్దాం రండే. పాపం పిచ్చిది, తెలియక ఏదేదో చేసేస్తుంది.
చెప్పు, అది ఎక్కడుంది?
అదేంటి, అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా?
అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది.
అమ్మ నాన్న,
నిజంగా మ్యామ్, నాకు తెలియదు అది ఎక్కడుందో.
వాట్, వాడికే తెలీదా?
కొంపదీసి వాడు తేడాగాడా ఏంటి?
దీనమ్మ, ఆ బ్రోకర్ గాడు మనల్ని చీట్ చేసి తేడా కాని పంపినట్టున్నాడు.
అదంటే నాకు ప్రాణం రా. దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను. ఎక్కడుందో చెప్పు.
పాపం, దానికోసం అదొక్కతే ఫైట్ చేస్తుంది. మనం కూడా వెళ్దాం రండే. రే, కనీసం అది ఎక్కడుందో చెప్పరా?
పదండి. ఎక్కడుందో చెప్పొచ్చు కదా.
చెప్తావా ట్రిగర్ నొక్కమంటావా?
ఇదేంటి, దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది.
చెప్పురా, చెప్పు చెప్పు చెప్పు.
ఎమోషనల్ అయిపోతుందేంటి?
రే చెప్పరా, దాన్ని ఎక్కడ పెట్టావు? చంపేసేలా ఉందిరా.
నేను చెప్పేది నిజం మేడం, నాకు తెలీదు.
రే, ఎన్ని ఆశలు పెట్టుకున్నాంరా దాని మీద.
నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను.
చెల్లి గురించా? నేను వీడి తమ్ముడు గురించి అనుకున్నాను.
ఏంటి
ఛీ! చెల్లేంటి? ఏమైంది చెల్లికి?
అది?